త్వరలో ఆస్ట్రేలియా, భారత్ మధ్య మూడు వన్డేలు, ఐదు టీ ట్వంటీల సిరీస్ జరగనుంది. ఈ రెండు సిరీస్లకు టీమిండియా యువ పేసర్ హర్షిత్ రాణాను ఎంపిక చేశారు. హర్షిత్ ప్రధాన కోచ్ Gambhir తాలూకా ప్లేయర్ అని, అందుకే రెండు సిరీస్లకు ఎంపిక చేశారంటూ మాజీ క్రికెటర్ కృష్ణమాచారి శ్రీకాంత్ విమర్శించాడు. సోషల్ మీడియాలోనూ రానాను ట్రోలింగ్ చేస్తున్నారు. వెస్టిండీస్తో టెస్ట్ సిరీస్ను రెండు సున్నాతో క్లీన్ స్వీప్ చేసిన అనంతరం Gambhir విలేకరుల సమావేశం చేశారు. ఈ క్రమంలో Gambhir మాట్లాడుతూ హర్షిత్పై జరుగుతున్న ట్రోలింగ్ గురించి స్పందించాడు. ఇరవై మూడేళ్ల కుర్రాడిని టార్గెట్ చేయడం సిగ్గుచేటని, అవసరమైతే తనని లక్ష్యంగా చేసుకోవాలంటూ ఫైర్ అయ్యాడు. యూట్యూబ్ ఛానల్ నడపాలనుకునే ఓ వ్యక్తి ఇరవై మూడేళ్ల కుర్రాడిని టార్గెట్ చేయడం సిగ్గుచేటు. సోషల్ మీడియాలోనూ ట్రోలింగ్ జరుగుతుంది. అలాంటి వారి మనస్తత్వం ఊహించుకోండి. మీరు నన్ను టార్గెట్ చేయాలనుకుంటే చేసుకోండి, నేను దాన్ని హ్యాండిల్ చేస్తా. కానీ మీ యూట్యూబ్ వ్యూస్ కోసం యువ ఆటగాడిని ట్రోల్ చేయడం సిగ్గుమాలిన చర్య. అతను తన సొంత అర్హతతో cricket ఆడుతున్నాడు. ఇలాంటి యువ క్రికెటర్లను టార్గెట్ చేయకండి అని Gambhir పేర్కొన్నాడు. Rohit sharma, Virat kohli రెండు వేల ఇరవై ఏడు ప్రపంచ కప్ ఆడతారని Gambhirను ప్రశ్నించగా, ప్రపంచ కప్కు ఇంకా రెండున్నరేళ్ల సమయం ఉంది కాబట్టి ఇప్పుడేం జరుగుతుంది అనే దాని గురించి ఆలోచించాలి. కోహ్లీ, రోహిత్ నాణ్యమైన ఆటగాళ్లు, వీరిద్దరూ ఆస్ట్రేలియా పర్యటనలో రాణిస్తారని ఆశిస్తున్నాం అని సమాధానమిచ్చాడు. ప్రస్తుతం వన్డేలు మాత్రమే ఆడుతున్న రోహిత్, కోహ్లీ ద్వయం ఆసీస్తో ఈ నెల పంతొమ్మిది నుంచి జరగనున్న మూడు వన్డేల సిరీస్కు ఎంపికైన సంగతి తెలిసిందే. ఆసీస్తో టీ ట్వంటీ సిరీస్ అక్టోబర్ ఇరవై తొమ్మిది నుంచి మొదలు కానుంది. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పేజ్ను ఫాలో అవ్వండి. Thank you.